అందరికీ జై భీమ్, జై Chintalapudi. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే చింతలపూడి నియోజకవర్గంలో జంగారెడ్డిగూడెం మండలం. ఈ నియోజకవర్గంలో రెండు నగర పంచాయతీలు ఉంటే ఒకటి చింతలపూడి, తర్వాత జంగారెడ్డిగూడెం. అయితే ఈ నియోజకవర్గంలో నగర పంచాయతీ అయిందైతే జంగారెడ్డిగూడెమే. మరి ఈ యొక్క జంగారెడ్డిగూడెం మండలంలో మరి ఈ యొక్క జంగారెడ్డిగూడెం మండలం చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఈ నియోజకవర్గంలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది ఈ యొక్క జంగారెడ్డిగూడెం మండలం. ప్రజలకు ఎప్పుడు కూడా నిత్యం అవసరమయ్యేది వైద్యం. మరి ఈ యొక్క వైద్యం ఎంత నిర్లక్ష్యంగా ఉన్నదనేది కూడా మీకు ఈరోజు తెలియజేయడానికి. మరి అది ఏమంటే జంగారెడ్డిగూడెం మండలంలో హాస్పిటల్ ఉంది, వంద పడకల హాస్పిటల్. దాని గురించి కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఏదో తూతూ మంత్రంగా చెప్పినప్పుడల్లా వెళ్ళి విజిట్ చేయడం, నేను నెలకోసారి విజిట్ చేస్తానని చెప్పడం ప్రజాప్రతినిధి గారు, తర్వాత దాన్ని గాలికి వదిలేయడం, ఇంకా అవన్నీ జరుగుకుంటూనే వస్తూ ఉన్నాయి. ఇక్కడ నుంచి రెఫరీలు వెళ్ళడం ఇలా. అయితే ఇప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, నాకు ఒక పర్సన్ చెప్పాడు. నీకు తెలియని విషయం ఏంటంటే జంగారెడ్డిగూడెం మండలంలో ఇప్పటికి దాదాపుగా ఐదు నెలల నుంచి ambulance service one nought eight service ఈ జంగారెడ్డిగూడెం మండలానికి లేదు అని చెప్తా ఉన్నారు. ముందు హాస్పిటల్లో చికిత్స కంటే ముందు అంబులెన్సే మనిషి ప్రాణాన్ని కాపాడేది. ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుని ఆ అంబులెన్స్ డ్రైవర్లు ప్రాణాలకు తెగించి అందులో ఉన్న సిబ్బంది కానీ ముందు హాస్పిటల్కి చేర్చే వరకు కూడా వాళ్ళ ప్రాణాన్ని నిలబెడతారు. చాలా మంచి పథకమైన ఈ యొక్క ambulance service one nought eight service దాదాపుగా జంగారెడ్డిగూడానికి ఐదు నెలల నుంచి సర్వీస్ లేదనంటే ఎక్కడుంది ఇంకా మనకి అభివృద్ధి, ఎక్కడుంది మనకి పరిపాలన అనేది నాకు అర్థం కావట్లేదు. వైద్యం అనేది మన జీవన ప్రయాణంలో చాలా కీలకమైన ఘట్టం. వైద్యం సరైన సమయానికి అందకపోతే ఖచ్చితంగా ప్రాణాలు నిలబెట్టుకోలేము. మరి అలాంటి పరిస్థితిలో ఈ యొక్క వన్ నాట్ ఎయిట్ నేను ఆ యొక్క సంస్థకి, భవ్య సంస్థ అంటే ఆ సంస్థ కాల్ చేసి, ఏంటంటే ఈ జంగారెడ్డిగూడెం మండలానికి అసలు వన్ నాట్ ఎయిట్ సర్వీస్ ఉందా, లేక ఏమన్నా పాత సామాన్లు అమ్మేసుకున్నారా, లేకపోతే దాన్ని స్క్రాప్కి అమ్మేసుకున్నారా, ఐదు నెలల నుంచి వన్ నాట్ సర్వీస్ లేకపోవడం ఏంటంటే అసలు వన్ నాట్ ఎయిట్ సర్వీస్ అనేది వైద్యానికి అత్యంత కీలకంగా మారింది, మరి ఇది ఎందుకని లేదని అడిగితే ఆయన అంటాడు బ్రేక్ డౌన్లో ఉందండి, పని చేయట్లేదండి అని చెప్తా ఉన్న సాకులైనా.
సార్ ఇక్కడ ఇక్కడ అంబులెన్స్ సర్వీస్ రావట్లేదు అంటున్నారు సార్, మీదే సంస్థ అన్నారు. ఏంటి sir Jangareddygudem Eluru district sir. Hello
Present కొన్ని వెహికల్స్ బ్రాండింగ్లో ఉన్నాయి సార్. అవి వచ్చేటప్పుడు కొంచెం టైం పడుతుంది. వన్ బై వన్ ప్రాసెస్ జరుగుతుంది. మన కొత్త వెహికల్స్ కూడా ఒక ఫ్యూ డేస్లోనే లాంచింగ్ ఒకటి ఉంటుందండి.
ఓకే, మరి ఇక్కడ దాదాపు నాలుగైదు ఐదు నెలల నుంచి లేదంటున్నారు కదా సార్.
అవి వచ్చాక వెహికల్ అవైలబిలిటీ పెరుగుతుంది. ఆల్రెడీ దానికి బ్యాకప్ వెహికల్ పెట్టామండి, మళ్ళీ తీసాము. కామర్కోటలో పెడితే లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ కొద్దిగా ఏదో ఇష్యూ అయింది, అది ఒక వన్ మంత్ అవుతుంది.
ఓకే,
సో అది కూడా ఇంకా వెహికల్ కండిషన్లో లేకపోవడం వల్ల క్లోజ్ చేసాం. కొత్త వెహికల్స్ అయితే లాంచింగ్లో ఉన్నాయండి, అది ప్రాసెస్ జరుగుతుంది.
కామర్ కామర్కోట కూడా లేదండి అయితే ఇప్పుడు ప్రజెంట్.
కామర్కోట కూడా లేదండి, లాంచింగ్ ప్రాసెస్లో ఉందన్నమాట. కొన్ని టింకరింగ్ వర్క్ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ జరిగి ఒకదాని తర్వాత ఒకటి రీబ్రాండింగ్ జరిగి వస్తున్నాయండి.
ఓకే, అలా కాదండి, అసలు ఉన్నాకని కూడా బాగా చేయించే పరిస్థితి లేదా అని షెడ్లో పెట్టి కూర్చున్నామని అంటున్నారు కదండి ఇక్కడ. అప్పుడు మరి ఫోర్ మంత్స్ నుంచి మేజర్ మండలం జంగారెడ్డిగూడెం, కామవరపుకోట, చింతలపూడికి మరి వీటికి లేకపోతే ఎలా అండి అసలు?
ఇప్పుడు నియర్ బై అయితే కొద్దిగా ఇష్యూస్
దాదాపుగా నాలుగు నెలల నుంచి నాలుగు నెలల నుంచి లేదు. బ్యాకప్ అని అంటే మీరు ఎక్కడ పక్కన ఉన్న వాళ్ళు లేకపోతే ఆల్టర్నేటివ్ పెట్టుంటారు కానీ మెయిన్ కదండి మరి అసలు ఎక్కడ లేకపోతే ఇన్ని ఇన్ని నెలల నుంచి మరి దీని గురించి ఎవరు కూడా రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీతో టచ్ రాలేదంటారా? మీరు చెప్పలేదా?
మాకు ఆల్రెడీ ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు ఇలా కాల్స్ వస్తాయండి, కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా మేము కాల్స్ వస్తూ ఉంటాయి, మేము అటెండ్ అవుతామండి మీటింగ్లు.
ఓకే
కాకపోతే ఏంటంటే ప్రజెంట్ లాంచింగ్ అయిన తర్వాత న్యూ వెహికల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు, అది ప్రాసెస్లో ఉంది.
ఓకే
బహుశా టూ త్రీ డేస్లో అది కూడా లాంచింగ్ అయితే వెహికల్ అనేది అవైలబిలిటీకి వచ్చేస్తుంది. ఇంకా లా- నెక్స్ట్ టైం కూడా మనకి
అమ్మ ప్రస్తుతం లేదు కదండి అంటున్నా పరిస్థితి ఏంటి ఇక్కడ అంటున్నా అది నేను అనేది.
నియర్ బై బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం ఇవి ఉంటాయండి, జీలుగుమిల్లి
అవన్నీ కూడా పెద్ద మండలాలే సార్ అవి. ఇక్కడ మెయిన్ జంగారెడ్డి కూడా మెయిన్ హాస్పిటల్.
అంటే.
మరి ఈ ఇక్కడ సర్వీస్ లేనప్పుడు ఇబ్బందే కదా నాకు.
అవునండి, అవును.
నన్ను ఎవరో అడిగారు, నాది మీడియా అండి యాక్చువల్లీ.
ఓకే ఓకే
నేను అందుకని ఏంటి అసలు ఇప్పుడు వరకు ఉందా లేదనేది తెలుసుకుంటే అసలు నాలుగైదు నెలల నుంచే లేదంటే ఇక్కడ.
ఆల్రెడీ ఇప్పుడు బ్రాండింగ్ జరుగుతున్నాయి సార్. కొన్ని వెహికల్స్ అయితే బ్రాండింగ్ జరుగుతున్నాయి, కొన్ని వెహికల్స్ అయితే లాంచింగ్లో ఉన్నాయి. వన్ సిక్స్టీ టూ ఇది మేజర్గా ఆడియోలో రిలీజ్ అవుతాయి. ఇది వన్ టూ త్రీ డేస్లో అన్నారు. మేబీ రేపు అన్నారు, అది మ్యాక్సిమం క్యాన్సిల్ అయ్యేటట్టుంది. అది ప్రోగ్రామ్ అవ్వగానే మొత్తం అన్నీ కూడా లాంచింగ్ అయిపోయిన తర్వాత మన వెహికల్స్ మనకి అవైలబిలిటీ వచ్చేస్తాయి.
సరే సార్, అయితే అప్పటి వరకు ఎవరి పని వాళ్ళు చేసుకోవడం అయితే ఇంకా టూ డేస్ ఏముంది సార్, నాలుగైదు నెలల నుంచి భరించిన టూ డేస్ ఏముందిలేండి.
ఫస్ట్ ఈ టూ డేస్ అయితే తప్పదండి.
ఇంకా ఇంకా ఇలాగే రేపు క్యాన్సిల్ అవుతుంది అన్నారు, మళ్ళీ మళ్ళీ క్యాన్సిల్ తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకి వస్తుందో తెలియదు ఇంకా అది.
కొయ్యలగూడెం మనకి మీకు అదే సార్, యాక్చువల్లీ అది గవర్నమెంట్ ప్రాసెస్ ద్వారా జరిగేది కదా మేము సిస్టమ్ పార్టీలు.
ఓకే సార్, నేను అనేది వన్ not ఎయిటే గవర్నమెంట్, దానికి ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ప్రాసెస్ అంటే ఎలా సార్? ఇప్పుడు ప్రైవేట్ వెహికల్స్ అయితే మిమ్మల్ని ఎందుకు అడుగుతా, గవర్నమెంట్ ఎందుకు ప్రశ్నిస్తాం?
అదేలేండి.
మరి గవర్నమెంట్ వన్ not eight అనేది ఏంటి, గవర్నమెంట్ సర్వీసే కదండి అది.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి కొయ్యలగూడెం. అవునండి, అవును.
మరి గవర్నమెంట్ సర్వీస్ అన్నప్పుడు కాబట్టి ఇలాంటి వాళ్ళు ప్రశ్నిస్తారు.
మనకి
ప్రైవేట్ వెహికల్ని ఎవరు ప్రశ్నిస్తారండి? ప్రైవేట్ వెహికల్ ఊరినే తీసుకెళ్తారు కదా, మనీ కదా.
అవునండి, అవునండి. ఇంకోటి ఏంటంటే సార్ మనకి కొయ్య
మరి నాలుగైదు నెలల నుంచి అండి జంగారెడ్డిగూడెం టౌన్ లక్ష పైగా పాపులేషన్ ఉన్నది, ఇప్పుడు వరకు ఇక్కడ అంబులెన్స్ లేదు అని అంటే ఇంకా అది ఏం మాట్లాడుతున్నారు, జనాలకు ఏం సమాధానం చెప్తున్నారని నాకైతే అర్థం కావట్లేదు. నా దృష్టికి ఇప్పుడు వచ్చింది కానీ లేకపోతే ఈ పార్టీ దాని గురించి కొంచెం పెద్దదే చేసి ఉండండి ఇష్యూ అయితే.
అదేలేండి.
సరే ఎనివే సార్, thank you అండి.
ఇంకోటి ఏంటంటే సార్, మన కొయ్యలగూడెం కూడా లాస్ట్లో లాస్ట్ మంత్ ఇష్యూ అయ్యిందండి. మనకి ఏలూరులో కొత్త వెహికల్ అవ్వడం వల్ల అక్కడ ఉన్న వెహికల్ని రీప్లేస్ చేసి మనం కొయ్యలగూడెంకి టీఎల్ బండి మంచి బండి ఇచ్చాం సార్, తిరిగే బండి.
జిల్లాకు ఒకటి ఇస్తే ఏంటి సార్ ఉపయోగం? జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఏ ఒకటి ఇస్తే దేనికి సార్ ఉపయోగం? అది కొత్తది ఇక్కడ ఉన్నాయన్నీ పాత, ఇక్కడ తీసుకెళ్లి షెడ్లో పెట్టారంట. మరి ఆ షెడ్లో పెట్టింది ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. మినిమం కనీసం ఇప్పుడు రిపేర్ చేసైనా సరే దాన్ని అంతలో ఆల్టర్నేటివ్ తిప్పే కూడా లేకుండా అన్ని లోన్ పెట్టేసుకుంటే ఎట్లా సార్ అది? ఇప్పుడు ఆల్టర్నేటివ్ అది వెహికల్ మొత్తం లేకపోతే ఏంటి సార్, దాన్ని ఏమన్నా ఇచ్చేసారా రీసైక్లింగ్కి, దాన్ని ఏమంటారు పాసామందికి?
స్క్రాప్ అయిపోయి ఎలాగో మళ్ళీ కొత్త వెహికల్ ప్రొవైడ్ చేస్తున్నారండి ఆల్రెడీ.
ఇప్పుడు వెళ్ళిపోయినాయంటారు ఇవి అయితే స్క్రాప్కి వెళ్ళిపోయినాయండి.
అంటే మనకి ఆర్టీఓ కాదు సార్, ఆర్టీఓ ఆఫీస్లో మనకి ఆల్రెడీ చెక్ చేసి ఇవన్నీ చేశారు. ఏ అయితే కంటామినేట్ అంటే I mean scrap vehicle ఉన్నాయి మనకి చేశారో అవన్నీ కూడా తీసేసి రీప్లేస్ చేసే దాంట్లోనే ఉన్నది ప్రాసెస్లో.
ఇప్పుడు మా టూ ఫ్రాంక్ చెప్పండి సార్, జంగారెడ్డి కూడా కారు కూడా స్క్రాప్కి వెళ్ళిపోయింది అంటారా?
జంగారెడ్డిగూడెం కొత్త బండి సార్, టీఎల్ బండి అది, దానికి అయితే అవ్వదు. ఇది కూడా టీఎల్ బండి, అది major major accident sir major accident అవటం వల్ల దానికి కొద్ది వర్క్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి, దానివల్ల అది ఆపారు తప్ప.
మరి నాలుగు నెలల నుంచి రానప్పుడు ఇంకా కొత్త బండి ఎలాగైతే సార్ అది?
కానీ దాని ప్లేస్లో కూడా మనం పాత బండి ఒకటి బ్యాకప్ వెహికల్ అయితే రన్ చేసాం. అది లాస్ట్ మంత్ కొద్దిగా ఇష్యూ జరిగి దానివల్ల కూడా మాకు
ఎక్కడ ఉంది సార్ అసలు? ఇప్పుడు వరకు నాలుగు నెలల నుంచి ఆ డ్రైవర్ కూడా ఖాళీగానే ఉన్నాడు అంట కనీసం. నేను అతను కూడా కనుక్కున్నాను నేను. ఇక మరి బ్యాకప్ వెహికల్ అంటే అసలు అంబులెన్సే లేదన్నప్పుడు మరి బ్యాకప్ వెహికల్ ఆల్టర్నేటివ్ అన్నీ ఎందుకు సార్ ఇంకా?
మరి వాళ్ళు అలాగే ఉన్నారు. కనీసం ఆ అంబులెన్స్ సర్వీస్ని తప్పించి జంగారెడ్డిగూడెం మండలంలో ఈ యొక్క ప్రజానికానికి సర్వీస్ అందించాలనే ఇంగిత జ్ఞానం కూడా లేని ఈ యొక్క ప్రజాప్రతినిధి కానీ నాయకులు కానీ నిజంగా దేనికి ఉపయోగం వీళ్ళందరూ కూడా. జంగారెడ్డిగూడెం మండలం దాదాపుగా లక్ష పదివేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పాపులేషన్ ఉన్న ఈ యొక్క మండలానికి మండలం మొత్తానికి ఒక అంబులెన్స్ ఉన్నా సరే సరిపెట్టలేదు. కానీ అసలు ఉన్న అంబులెన్స్ని కూడా తీసుకెళ్లి షెడ్లో పడేసి దానికి పనిచేసే డ్రైవర్లు కానీ టెక్నీషియన్లు కానీ వాళ్ళకు కూడా వాళ్ళ నోట్లో కూడా మట్టి కొట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు ఈ యొక్క ప్రజాప్రతినిధులు. మరి కూటమి ప్రభుత్వం ఇక్కడున్న ఎమ్మెల్యే గారు ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. ప్రజలకి నిత్యం అవసరమయ్యే వన్ నాట్ ఎయిట్ సర్వీస్ కూడా అందించలేనప్పుడు మరి మీ వరకు తెలుసా తెలియదు నాకైతే తెలియట్లేదు, కానీ మీకు చెప్పారో లేదో నాకు ఇప్పటి వరకు అయితే తెలియదు. కానీ కానీ ఒకవేళ మీకు తెలియకపోతే నా ద్వారా తెలుసుకున్న తర్వాత అయినా దాన్ని కొంచెం ఇమీడియట్గా వన్ నాట్ ఎయిట్ సర్వీస్ అనేది చాలా కీలకం. ఎవరైనా కాల్ చేస్తే ఇక్కడ దగ్గరలో ఉన్న కొయ్యలగూడెం కానీ జీలుగుమిల్లి కానీ ఇలా పంపిస్తూ ఉన్నారు. మరి ఒకవేళ అక్కడ సర్వీస్లో ఉన్నప్పుడు ఇక్కడ జంగారెడ్డిగూడెంలో కాల్ వస్తే ఈ యొక్క పేషెంట్ పరిస్థితి ఏంటి? అంబులెన్స్ అనేది ఎప్పుడు కూడా అత్యవసర పరిస్థితులు మాత్రమే చేస్తారు ఎవరైనా సరే. అంటే ఒక పది నిమిషాలు ఒక గంట ప్రాణం నిలబెట్టుకునే దానికి ఈ యొక్క అంబులెన్స్ ఉపయోగపడుతుంది. కానీ మరి ఎక్కడో వే వేరే మండలం నుంచి ఇక్కడికి రావాలి అని అంటే ఒకవేళ అక్కడ పనిలో ఉన్న ఆ మండలం నుంచి ఈ మండలంలోకి రావాలన్నా ఖచ్చితంగా టైం పడుతుంది. అక్కడ ఏదైనా పేషెంట్ని తీసుకెళ్లే పరిస్థితిలో ఉన్నప్పుడు మరి యొక్క జంగారెడ్డిగూడెం మండలంలో నుంచి పేషెంట్ని ఎలా ప్రాణాలు కాపాడాలనేది కూడా మీకు ఆలోచన లేదు. నేను ఈ జంగారెడ్డిగూడెం మండలం గురించి కేవలం ఆ యొక్క ఏజెన్సీకి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పిన మాట ఇంకోటి ఏంటంటే కామరకోట మండలానికి కూడా వన్ నాట్ ఎయిట్ లేదంట. మరి ఎందుకని ఈ యొక్క ప్రజల ప్రాణాలని నిత్యం కాపాడి యొక్క వన్ నాట్ ఎయిట్ సర్వీసుల్ని ఎందుకని మీరు ముందుకు నడిపించలేకపోతా ఉన్నారు? ప్రజల ఆరోగ్యం అంటే, ప్రజల యొక్క ప్రాణాలంటే మీకు పట్టడం లేదా? ప్రజల ప్రాణాలు మీకు అవసరం లేదా? అంటే ఎంతమంది చనిపోతే అంత మీకు మంచి జరుగుతుందని ఏమన్నా ఆలోచన పెట్టుకున్నారా? జనాభా రేటును తగ్గించాలని ఏమన్నా టార్గెట్ పెట్టుకున్నారా? లేకపోతే మీకు స్పృహ లేక పనిచేస్తా ఉన్నారా? లేకపోతే మీకు అసలు తెలియనేటివి లేదా? అత్యంత కీలక పాత్ర పోషించే వన్ నాట్ ఎయిట్ సర్వీసును కూడా మీరు నడపలేకపోయే నడపలేకపోతా ఉన్నారు అని అంటే మీరు ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారో, మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు ఎంత దౌర్భాగ్యులు అనేది కూడా ఇక్కడ అర్థమవుతా ఉంది. దయించి ఈ యొక్క సర్వీస్ని వీలైనంత తొందరగా అంటే ఈరోజు రేపటిలో ఏరం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ యొక్క ఎంసీ మీడియా ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై చింతలపూడి.